నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఇక్కడ కనిపించేటువంటి ప్లేస్ వచ్చేసి శ్రీవారి మెట్టు అండి. మనం ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండపైకి నడిచి వెళ్ళాలి అనుకుంటారో వీళ్ళకైతే రెండు నడక మార్గాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండు శ్రీవారి మెట్టు. తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టు ఉంటుంది. ఇక్కడికి రావడానికి దేవస్థానానికి సంబంధించిన ఉచిత బస్సులు అందుబాటులో ఉంటాయి. ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు అయితే ఒక్క పర్సన్ దగ్గర నలభై రూపాయలు తీసుకుని శ్రీవారి మెట్టుకైతే తీసుకురావడం జరుగుతుంది. ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. శ్రీవారి మెట్లు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయి. మనకి టోకెన్స్ అన్నది ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మన యొక్క ఆధార్ కార్డులతోటి క్యూ లైన్లో నిల్చున్న తర్వాత మనకైతే టికెట్ అయితే పొందవచ్చు. నాకైతే శ్రీవారి యొక్క టోకెన్ అయితే ఇవ్వడం జరిగింది. నాకు దర్శనం అన్నది రాత్రి ఎనిమిది గంటలకైతే ఇవ్వడం జరిగిందండి. మనకి శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఇచ్చేటువంటి దివ్య దర్శనం టోకెన్ను ఖచ్చితంగా పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం స్కాన్ చేయించుకోవాలండి. అప్పుడు మాత్రమే మనం శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి మెట్ల మార్గంలో ఇచ్చేటువంటి టోకెన్ తీసుకోవడం వల్ల శ్రీవారి దర్శనం అనేది కొంచెం తొందరగా జరుగుతుందండి. అంటే ఇంచుమించుగా నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపే మనకు దర్శనం అయితే అవుతుంది. తిరుమల కొండపై ఉన్నటువంటి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది టైమింగ్ అన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి శ్రీవారి మెట్లు వచ్చేసి మనకి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి సమయం గంటన్నర నుండి రెండు గంటల సమయం పడుతుంది. మనకి డిస్టెన్స్ వచ్చేసి రెండు కిలోమీటర్ల వరకు ఉంటుంది. మనకి శ్రీవారి మెట్లు స్టార్టింగ్లోనే మన యొక్క లగేజ్ తోటి మెట్లు ఎక్కడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లోనే ఉచిత లగేజ్ కౌంటర్ అందుబాటులో ఉంటుందండి. అక్కడ మన లగేజ్ ఇచ్చినట్లయితే మన తిరుమల కొండపైకి ఎక్కేలోపు మన లగేజ్ అయితే తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. నేనైతే పూర్తిగా శ్రీవారి మెట్లు అయితే ఎక్కడం జరిగిందండి. ఇది మనకి స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్లు కనిపించేటువంటి ప్లేసు.